నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, నేను జనరల్గా ఎప్పుడు మిమ్మల్ని అడుగుతూ ఉంటా, అంటే ఆన్ కెమెరా ఎప్పుడు అడగలేదు, మీరు పెద్దగా వద్దని కూడా అంటూ ఉంటారు.
హ్మ్.
సో మీ రీసెర్చ్ ఎప్పుడు కూడా ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, ముఖ్యంగా సైకాలజికల్ ఆఫ్ ప్లానెట్స్లో ఉంటుంది.
హ్మ్.
ఎన్నో ఎక్స్పీరియన్సెస్ ఉంటాయి మీకు, ఎన్నో అనుభవాలు ఉండి ఉంటాయి. అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే చాలా మందికి ఏదైనా ఒక ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా ఫీల్ అయిపోతూ ఉంటారు. కొంతమంది చిన్న ప్రాబ్లం అయినా ఓ హడావడి చేసేసి వాళ్ళు వాళ్ళు మనసు నొప్పించేసుకొని చిన్న చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. కొంతమంది ఎంత ప్రాబ్లం వచ్చినా అలా నిలబడి ఫేస్ చేస్తూ ఉంటారు. సో అది మనం ఎలా తీసుకోవాలి, దానికి ఈ సైకాలజీకి ఏమైనా రిలేటెడ్ ఉంటుంది అనుకుంటున్నాను. ఉంటుందా మ్యామ్?
హ్మ్. ఉంటుంది.
<laughs> ఉంటుంది, మీరు చెప్తారు అఫ్కోర్స్. అది అది ఎలా ఫేస్ చేయాలి, అది ఎందుకు జరుగుతూ ఉంటుంది, ఒక్కొక్క పర్సన్కి ఒకలాగా, ఒక్కొక్క పర్సన్కి ఒకలాగా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఆలోచించినట్టుగా నేను ఆలోచించలేను, అలా ఎందుకు ఉంటుంది మ్యామ్ తెలుసుకోవచ్చా?
హ్మ్.
అంటే ఒక మోటివేషనల్ స్టోరీ లాగా ఏదైనా ఉంటే చెప్పండి మీ ఎక్స్పీరియన్స్లో.
అంటే ఇప్పుడు ఒక మనిషి ఆహ్, తత్వం గురించి మాట్లాడితే మనిషి అంటేనే మనిషి తత్వం.
తత్వం ఎగ్జాక్ట్లీ, అవును
తత్వంతో కూడి ఉన్న ఒక పర్సనాలిటీ, మెంటల్ క్యారెక్టరిస్టిక్స్ ఇవన్నీ కూడా ఆ మనిషిలో భాగమే.
అవును అవును
అంతే కదా! సో, మనిషి తత్వాన్ని బట్టే తన ఆలోచన విధానం, ఆ ఆలోచన సరళి, ఆ విధానం, ఆ స్టైల్ ఏదైనా సరే. ఆలోచన తత్వాన్ని బట్టే మనిషి యొక్క స్పీడ్, నిదానం రెండు ఉంటాయి. నిదానంగా చెప్తాను సో that అందరికీ అర్థమవుతుంది. మనిషి యొక్క ఆలోచన తత్వాన్ని బట్టే, లేకపోతే జీవన సరళిని, మెంటల్ స్టైల్ని బట్టే తన స్పీడ్ are తన నిదానం అనేది ఉంటుంది. మనం చాలా గజిబిజి గజిబిజిగా, కంగారు కంగారుగా ఎవరైనా ఆలోచించారనుకోండి, ఎవరో ఒక పర్సన్, వాళ్ళు ఎప్పుడూ కూడా వాళ్ళ ఆహ్, చాలా హేస్టీగా ఉంటాయి వాళ్ళు చేసేది ఏదైనా సరే. ఆహ్, తొందరపాటు నిర్ణయాలు కానివ్వండి, తొందరపాటు ఆహ్, తొత్తరపాటు ఆహ్, సరళి కానివ్వండి వాళ్ళ లైఫ్ స్టైల్లో, అలాంటివి చాలా ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. హడావుడి ఎక్కువ ఉంటుంది, బట్ అవుట్పుట్ చాలా తక్కువ ఉంటుంది.
తక్కువ ఉంటుంది.
బట్ అదే సేమ్ టైం మనిషి కనుక చాలా నిదానంగా ఆలోచించి, దేనికైనా సరే కొంచెం టైం వెచ్చించి, ఆ టైంలో అంటే దాని మంచి చెడుల్ని పరిగణనలోకి తీసుకుని కనుక వాళ్ళు ఒక ఒపీనియన్ ఫామ్ చేయడం కానివ్వండి, దేని మీదైనా సరే, లేదా ఒక డెసిషన్ తీసుకోవడం కానివ్వండి వాళ్ళ లైఫ్లో, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లైఫ్లో, వాళ్ళ లైఫ్లో, ఇంకెవరైనా లైఫ్లో. సే ఫర్ ఎగ్జాంపుల్ ఇంకెవరైనా లైఫ్లో అంటే చూడండి, కొన్ని కొన్ని ప్రొఫెషన్స్ ఉంటాయి, మనం డెసిషన్ తీసుకుంటాం వాళ్ళ లైఫ్ గురించి. Teachers, doctors, lawyers, all these service oriented professions, we take decisions based on our, you know, based on that particular situation of that person as well as our personality also.
Personalities.
Simple.
ఎందుకంటే ఎప్పుడూ నేను అనేదే, కొంతమందిని చూస్తేనే మనకి చాలా నిదానంగా ప్రశాంతంగా అనిపిస్తుంది.
అవును, వెంటనే ఒపీనియన్ క్రియేట్ అయిపోతుంది.
అది వెంటనే చాలా హాయిగా అనిపిస్తుంది, నెమ్మదిస్తుంది గుండె కూడా.
అవును.
మనకి కాస్త గుండెల్లో నుంచి ఆక్సిజన్ చాలా చక్కగా ఫ్లో అవుతుంది, కంగారు అనిపించదు వాళ్ళని చూస్తే.
పాజిటివ్ ఫీలింగ్. అవును అవును.
సో అదే రకంగా ప్రతి మనిషి కూడా, ఏ పర్సన్ అయినా సరే చాలా మెంటాలిటీని చాలా కూల్గా ఉంచుకుని, చాలా నిదానంగా ఆలోచించి, చాలా చక్కగా కనుక వాళ్ళు వాళ్ళ లైఫ్ స్టైల్ని కనుక ట్వీక్ చేసుకుంటే ఎవరైనా సరే లైఫ్లో వచ్చే ప్రాబ్లమ్స్ కానివ్వండి, ఛాలెంజెస్ కానివ్వండి, ప్రతిదీ ఒక లెర్నింగ్ ఎక్స్పీరియన్స్గా తీసుకోవడానికి అదే సెల్ఫ్గా ఆపర్చునిటీ క్రియేట్ అయిపోతుంది. ప్రతి ఛాలెంజు ఒక ఆపర్చునిటీగా తీసుకోవడం చదవడానికి, వినడానికి, స్క్రీన్ మీద చూడడానికి బాగుంటుంది. అది అర్థం చేసుకుని మనం కనుక దాన్ని చాలా చక్కగా అవలంబనలోకి తీసుకొస్తే, అంటే when we put that to use, that's when మన లైఫ్లో కూడా ప్రతి సిచ్యువేషన్ అనేది చాలా చక్కటి ఆపర్చునిటీని మనకే అది అందిస్తుంది. మనం అంటే ఇంట్లోకి రాగానే ఫ్లవర్స్ డిస్ప్లే చేయాల్సిన అవసరం లేదు, మన లైఫే ఒక ఆపర్చునిటీ, అంతే కదా. స్టోరీ అడిగావు కాబట్టి ఒక ఫాదర్ అండ్ సన్ స్టోరీ చెప్తాను. ఒక వాళ్ళ సన్ని ఏదో టెన్నిస్ దాంట్లోనూ ఎక్కడో ఎన్రోల్ చేస్తాడు అతను. ఎన్రోల్ చేసినప్పుడు నేర్చుకుంటాడు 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 ఆ బ్యాడ్మింటన్ దానికి వెళ్తాడు. కొన్ని రోజులు అయిన తర్వాత మానేస్తాడు. నాకు ఇది అవ్వట్లేదు, మిగతా పిల్లలు నన్ను ఏడిపిస్తున్నారు, నా వల్ల అవ్వట్లేదు అని చెప్పేసి వదిలేస్తాడు. సరే, ఒక రోజు క్లాసుకి పంపడు. రెండో రోజు ఏమైనా డిస్టర్బ్ అయ్యి మళ్ళీ క్లాస్ కోసం అడుగుతాడేమో అనుకుంటాడు. వీడు అడగడు, వీడు చాలా ప్రశాంతంగా ఉంటాడు చిన్నవాడు. అప్పుడు ఫాదర్ ఏం చేస్తాడంటే ఒక టూ పాట్స్ ఆఫ్ వాటర్ని బాయిల్ చేస్తాడు. ఈ చైల్డ్ని కూడా కిచెన్లో నుంచోబెడతాడు. నుంచోబెట్టేసి ఒక పాట్లోనేమో స్వీట్ పొటాటోస్ వేసేస్తాడు, అంటే చిలకడ దుంపలు, అవి వేసేసి ఉడకనిస్తాడు. రెండో పాట్లోనేమో రోస్ట్ చేసిన కాఫీ బీన్స్ని వేసేస్తాడు. వేసేసిన తర్వాత నువ్వు ఏం చేస్తున్నావు అని అడుగుతాడు కొడుకు తండ్రిని. అడిగినప్పుడు ఈ రెండు ఉడకబెడుతున్నాను అని అంటాడు. ఎందుకు అంటాడు. ఎందుకు అంటే చూద్దాం ఎందుకు అని అంటాడు. కాఫీ బీన్స్ ఉడుకుతున్నప్పుడు ముక్క ఆడిస్తూ ఉంటాడు అనమాట. అంటే కొంచెం చేదు వాసన, కొంచెం కడుపులో వికారం లాంటివి పుడుతూ ఉంటాయి కొంతమందికి.
స్మైల్.
రోస్ట్ చేసిన కాఫీ బీన్స్ కొంతమందికి వామిటింగ్ సెన్సేషన్ కూడా ఇస్తూ ఉంటాయి. సో వీడికి కొంచెం దూరంగా వెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటాడు. స్వీట్ పొటాటో బాయిల్ అవుతున్న కొద్దీ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత దగ్గరకు వచ్చేస్తూ ఉంటాడు స్టవ్ దగ్గరికి.
కొంతసేపు అయిపోయిన తర్వాత బాయిల్ చేసేసి ఆపేస్తాడు, వాటర్ డ్రైన్ చేసేస్తాడు. డ్రైన్ చేసిన తర్వాత కాఫీ వాటర్ కలెక్ట్ చేసేసుకుంటాడు. ఈ స్వీట్ పొటాటో వాటర్నేమో డ్రైన్ చేసేస్తాడు. డ్రైన్ చేసేసిన తర్వాత అప్పుడు క్యూరియాసిటీ పెరిగిపోద్ది చైల్డ్కి, అంటే చాలా దాన్ని ఏమంటారు, ఇంట్రెస్ట్ పెరిగిపోతుంది ఆ చైల్డ్లో, అది వెళ్ళి చూడాలి అని చెప్పేసేసి. సో అది వెళ్ళి చూడాలి అని చెప్పి వచ్చినప్పుడు వాసన చూస్తాడు అని, బాగుందా అంటాడు తండ్రి.
హ్మ్.
చాలా బాగుంది, నాకు ఫస్ట్ ఇది కావాలి, సెకండ్ ఇది కావాలి అని అంటాడు.
హ్మ్.
ఫస్ట్ స్వీట్ పొటాటోని చూపిస్తాడు, తర్వాత ఇది చూపిస్తాడు.
Sweet potato.
అప్పుడు కూర్చోబెట్టి అది ఇవ్వకుండా తండ్రి ఏం చెప్తాడంటే, చూడు కొన్ని కొన్ని జీవితంలో చాలా హార్డ్గా ఉంటాయి, వాటి స్వీట్నెస్ మనకి అర్థం కాదు, కొన్నాళ్ళు అయిన తర్వాతనే అది అర్థమవుతుంది. స్వీట్ పొటాటో ముందు హార్డ్గా ఉంది, అదే నేను నీకు అలా ఇచ్చేసాను అనుకో, నువ్వు తిందువా, కొరికితే ముందు పళ్ళు ఊడతాయి, అంతేనా?
హ్మ్.
సో అది బాయిల్ చేసిన తర్వాత చాలా ముషి ముషిగా అయిపోయిన తర్వాత దాని స్వీట్నెస్ అనేది ఒక ట్వెల్వ్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయినా ఆగాల్సిందే. ఆ వెయిట్ అయిన తర్వాత చూడు, నువ్వే ఆటోమేటిక్గా వచ్చావు.
హ్మ్.
ఇప్పుడు ఇది నీకు చాలా ఫ్రేగ్రెంట్గా అనిపిస్తుంది. నువ్వు చిన్నవాడు కాబట్టి కాఫీ తాగడానికి నేను ఇవ్వను, కానీ ఆ ఫ్రేగ్రెన్స్ నువ్వు ఎంజాయ్ చేస్తున్నావు. నీకు ఆ బ్రెత్ అనేది నువ్వు చాలా లోపలికి తీసుకోగలుగుతున్నావు, ఆ ఫ్యూమ్స్ అన్ని ఇన్ ఇన్హేల్ చేస్తున్నావు నువ్వు.
హ్మ్.
సో అది కూడా నీకు కొన్నాళ్ళు అయిన తర్వాత ఆ ఫస్ట్ రోతగా నీకున్న వాసన ఏదో అది కాస్త నీకు ఫ్రేగ్రెంట్గా అనిపించింది. అలాగే నీ బ్యాడ్మింటన్ కూడా కొన్నాళ్ళు అయిన తర్వాత నీకు వచ్చేస్తుంది అని అంటాడు.
హ్మ్.
వెంటనే బ్యాట్ తీసుకుని ఇంట్లోనే ప్రాక్టీస్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే నుంచి వెళ్ళిపోతాడు.
ఓహ్!
అలాగే లైఫ్లో కూడా ఏ సిచ్యువేషన్ అయినా సరే ముందు మనకి హార్డ్గా, చెత్తగా, రోతగా, వికారంగా, నానా పిచ్చి పిచ్చి వాసనలతో మనకి లైఫ్లో సిచ్యువేషన్స్ వస్తాయి. అవి రాగానే మనం బెదిరిపోకుండా ఆటోమేటిక్గా కాసేపు అది చేసిన తర్వాత ఆ కొన్నాళ్ళు ఎక్స్పీరియన్స్ అయిపోయిన తర్వాత దాన్నే మనం ఓవర్కమ్ చేసేస్తాం. అది ఓవర్కమ్ చేసేస్తే ఆటోమేటిక్గా మనకు అది ఇక్కడ రెండు అడ్వాంటేజెస్ ఉన్నాయండి. Number one, you're training your brain to accept everything. Number two, you're saying saying that time will heal everything. Time అన్నిటినీ హీల్ చేసేస్తుంది. అదే కదా మనకి డాక్టర్స్ కూడా చెప్పేది, కొన్నాళ్ళు వాడండి మీరు సరిగా అయిపోతారు. వాళ్ళ మీద ఎంతో నమ్మకంతోనే కదా వాళ్ళు అంతే ప్రేమగా మనల్ని చూస్తారు. నెంబర్ త్రీ, ఎప్పుడూ కూడా మనకి లైఫ్లో సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు దానిలో మనం మునిగి అది ఏంటి అని పరిశోధన చేసి చాలా అనలిటిక్గా చూసినప్పుడు, analytic, mark my words, I not said భేదాభావంతో చూడమని నేను చెప్పట్లే, దాన్ని రీసెర్చ్ ఓరియంటెడ్ మోడ్లో చూడండి. అలా కనుక మీరు చూసినట్లయితే దానిలో మంచి చెడు మనం చూసుకుని చెడుని విడిచిపెట్టేసి మంచిని మనం ఆస్వాదిస్తాం. అది ఎప్పుడైతే ఆస్వాదిస్తామో లైఫ్లో every situation you'll try and embrace it అండి. Will be very beautiful.
<chuckles> Very nice. <chuckles> వండర్‌ఫుల్. నిజంగా ప్రతి సిట్యుయేషన్ ఫేస్ చేయాలి.
హ్మ్.
ఇది నిజంగా మనకి మీరన్నట్టుగా స్క్రీన్ మీద చూస్తేనో, ఎవరో స్టేటస్ పెడితేనో అప్పటికప్పుడు బానే అనిపిస్తుంది. కానీ ఎక్స్‌పీరియన్స్ చేసి అది తెలుసుకొని బయటకొచ్చి లైఫ్‌ని లీడ్ చేస్తే ఆ కిక్కే వేరుంటుంది నిజంగా.
<chuckles> True. <chuckles> Absolutely.
నిజంగా నేను అదే ఎంజాయ్ చేయాలి కూడా మేడం.
<laughs>
నేను అది Accept చేస్తాను.
True.
ఏదైనా Problems వచ్చినప్పుడు మీకు తెలుసు కదా!
Very true.
స్ట్రాంగ్‌గా ఉండాలి. అందరం స్ట్రాంగ్‌గా ఉండాలి.
Very true.
నిజంగా చాలా ఇన్‌స్పిరేషన్ స్టోరీ ఇది. మోటివేషనల్ స్టోరీ అని కూడాను.
<laughs>
చాలా ఇన్‌స్పైరింగ్‌గా అనిపిస్తూ అంటే ఇలాంటివి మనకి ఎన్నో సార్లు చూస్తూ ఉంటాం కానీ, మనం పర్టిక్యులర్‌గా ఆ పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఒక్క మాట కూడా మనకి చాలా ధైర్యాన్ని ఇస్తూ ఉంటుంది. అరే! చేంజ్ చేసుకోవాలబ్బా లైఫ్‌ని అనిపిస్తూ ఉంటుంది నిజంగా.
Very true.
ఇది ఎవరో వచ్చి చెప్పక్కర్లా మనకి, మనం కూడా తెలుసుకోవాలి. కాకపోతే ఆ కరెక్ట్ టైంలో కరెక్ట్‌గా మెసేజ్ ఇచ్చేవాళ్ళు మనకు ఉండాలి. <laughs> సో, చాలా బాగుంది వీడియో.
<laughs>
ఇలాంటి వీడియోస్ ఫర్దర్‌గా చాలా చేద్దాము మనము.
<chuckles> తప్పకుండా.
మీరు ఇలా ఉంటారు కాబట్టి నేను చాలా సార్లు అడుగుదాము అనుకున్నా ఇలాంటి వీడియోస్ చేద్దాం మేడం అని.
<chuckles>
మీరు <laughs> నాకు ఇప్పుడు ఇచ్చారు chance anyway. Thank you.
<chuckles> Thank you. Thank you.
Thank you ma'am. నమస్తే.